అమ్మా, వచ్చే వారం అరకులోయలో మా ఇంజనీర్ గారి అమ్మాయి పెళ్లి. నేను తప్పకుండా వెళ్ళి తీరాలి. నువ్వు అనుమతిస్తే వసంతను కూడా నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
రాఘవ, అది నీ భార్య, దాన్ని నీతో తీసుకెళ్ళడానికి నా అనుమతి ఎందుకురా? వెళ్ళరండి.
వసంత, వచ్చే ఆదివారం అరకులోయలో పెళ్లి, ప్రయాణానికి సిద్ధంగా ఉండు. మనిద్దరం కలిసి వెళ్తే మనకన్నా మా ఇంజనీరు ఉమామహేశ్వరరావు గారే ఎక్కువగా ఆనందిస్తారు.
అమ్మా,
ఏమ్మా, కాఫీ తాగుతావా?
ఈరోజు 18వ తారీఖు అమ్మా.
ఏ 18వ తారీఖు కాఫీ తాగకూడదా?
అది కాదు, ఈ రోజు 18వ తేదీ అమ్మా.
అవునే, నిన్న 17, రేపు 19, ఇవాళ 18 కాక చస్తుందా?
ఈ రోజు పీటర్కి పెళ్ళమ్మా.
పీటరా? ఓహో, అతనా? విడాకుల పత్రం కూడా రాసిచ్చాక అతను గొడవ మనకెందుకమ్మా?
నేను రాసిచ్చానా? నువ్వు చిలకమ్మే నా చేత బలవంతంగా సంతకం చేయించారు.
చూసినావండి మీ బొట్టి? ఏటి తల్లి, మావేనా నీ మొగుడుతోను మామతోను జగడ పెట్టుకున్నావు? మావేనా పెట్టి బెడ అట్టుకుని చెప్పా చేయకుండా ఈ ఇంటికి వచ్చేసినావు? మావేనా మొగుడిని అట్టుకుని ఆడు ఈడుని నోటికొచ్చినట్టల్లా మాట్లాడినావు? అతగాడే వచ్చి నా కాళ్ళు అట్టుకుంటాడు, ఈ మొగాళ్ళ సంగతి నా నెరగనేటి అన్నది మావేనా? నువ్వు ఇన్ని చేసావు, మా సిన్ని గడ్డి పరకలు చేసావు.
నేను చిన్నదాన్ని, మీరన్నా బుద్ధి చెప్పొచ్చు కదా.
బుద్ధి ఉన్నోళ్ళకి చెప్తాం.
చిలకమ్మా,
అప్పుడు నీకు నే తల్లి ఇప్పుడు వచ్చినట్టున్నది.
అమ్మా, నేను వెళ్తాను. మా మామగారిని మా వారిని కలిసి నన్ను క్షమించమని అడుగుతాను.
అలాగలాగే ఎల్లు, కానీ తానం గీనం చేసి చక్కటి పట్టు సీర కట్టుకుని వెళ్ళు, పెళ్లికి వెళ్తున్నావు.
నేను పెళ్లి ఆపడానికి వెళ్తున్నాను.
నువ్వు వెళ్తే ఆపేస్తారేటి? ఆ ఎద్దుబండి సోములోరు ఇమిటేషన్లు కూడా అచ్చుకొట్టి చేసినాడు. ఏటిది? ఇమ్ని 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 చేసే ఏటోలే, నాకది రాదు.
అత్తయ్య, తిరుమల ఎక్స్ప్రెస్ బయలుదేరినట్టుంది.
బయలుదేరిందమ్మా. రేణిగుంట చేరే వరకు ఆక్కండా ఉంటే అంతే చాలు.
ఆ వెళ్తున్న బాటం చూస్తుంటే రేణిగుంట కాదమ్మా, ఎగువ తిరుపతికే వెళ్తది తిన్నగా.